దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో.
ప్రియమైన సహోదరి సహోదరులారా, మొట్టమొదటిగా మీ అందరకు పునీత అల్ఫోన్సస్ లిగోరి గారి పండుగ శుభాకాంక్షలు. పునీత అల్ఫోన్సస్ లిగోరి గారు పదహారు వందల తొంభై ఆరవ సంవత్సరము సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన ఇటలీ దేశంలో ఉన్న మరియనెల్లా అనే ప్రాంతంలో జన్మించారు. అల్ఫోన్సస్ గారు ఒక ధనవంతుల కుటుంబంలో జన్మించారు కాబట్టి విద్య అంతా ఇంటి దగ్గరే పూర్తి చేయబడింది. మరియు అల్ఫోన్సస్ గారు తెలివితేటలతో ఉన్నందున చదువు అంతా చురుకుగా తెలివితేటలతో మేధాశక్తితో పూర్తి చేశారు. అందుకే పదహారు సంవత్సరాలకే న్యాయవాది పట్టా అందుకున్నారు. మరి అల్ఫోన్సస్ గారు ఒక గొప్ప వ్యక్తిగా ఎదగాలని తన తండ్రి ఎంతగానో ఆశపడ్డారు. కానీ అల్ఫోన్సస్ గారు దైవభీతిలో ఎదుగుట వలన దైవ పిలుపును గుర్తెరిగి తమ జీవితాన్ని దేవునికి అంకితం చేయాలని నిర్ణయించుకుంటారు. తనకున్న పేరును, ధనమును, రాజభోగాలను వదిలివేసి ఒక గురువుగా, ఆ తరువాత పీఠాధిపతులుగా అభిషక్తులయ్యారు. రక్షక సభను పదిహేడు వందల ముప్పై రెండవ సంవత్సరంలో స్థాపించి దేవుని ప్రేమను ఎల్లరికూ తెలియపరిచారు. పునీత అల్ఫోన్సస్ గారు దేవుని బాటలో నడిచి అన్నింటినీ వదిలివేసి తన యొక్క జీవితాన్ని దేవునికి అంకితం చేశారు. కాబట్టే ఈనాటికి కూడా మనమందరము అల్ఫోన్సస్ గారి గురించి గొప్పగా చెప్పుకోగలుగుతున్నాము. అల్ఫోన్సస్ గారు మరి న్యాయవాదిగా ఉన్నప్పుడు ప్రజలకు అనేక సహాయ సహకారాలు అందించారు. వైద్యశాలకు వెళ్ళి రోగులకు సహాయం చేసేవారు. అటువంటి సమయములోనే దైవ ప్రేరణ వలన అతడు ఒక గురువుగా అభిషక్తులవ్వాలని నిర్ణయించుకున్నారు. ఆ నిర్ణయమే ఒక పునీతుడిగా మార్చింది. తమ జీవితంలో పేదవారికి సహాయము చేయాలని ఎంతగానో ఆశపడ్డారు. అందుకే రక్షక సభను స్థాపించి పేదలకు సువార్తను బోధించాలని దృఢంగా నిర్ణయించుకున్నారు. కాబట్టే సభను స్థాపించి ఎల్లరకు సువార్త ప్రబోధనం చేశారు.
మరి అల్ఫోన్సస్ గారు ఒక వేద వేద పండితుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. అంతేకాదు, ఒక సామాజికవాది కూడా. అందుకే తమ ఆశయాలు ఇప్పటికీ నెరవేరుతున్నాయి. అల్ఫోన్సస్ గారిని పేద ప్రజల పెన్నిది అని పిలుస్తారు. ఎందుకంటే వారి యొక్క ఆత్మవిశ్వాసం మెరుగుపడి దేవుని చెంతకు రావాలని ఎంతగానో కృషి చేశారు. గురువులకు కూడా ఒక చక్కటి సందేశం అందించారు. అదేమిటంటే, పాప సంకీర్తనానికి కూర్చున్నప్పుడు దేవుని క్షమాపణను అందరకు కరుణతో, దయతో ఇవ్వాలని. అనేక మంది గురువులు అల్ఫోన్సస్ గారి బోధనలను స్ఫూర్తిగా తీసుకున్నారు. అందులో ఒకరు పునీత జాన్ మరియా వియాన్నీ గారు. మరి అల్ఫోన్సస్ గారు తన జీవితంలో ఉన్నప్పుడు అనేక బోధనలు మనకు అందించారు. మరి ముఖ్యమైన బోధనలు ఏమిటి అంటే, మొట్టమొదటగా దేవుడు అందరినూ సమానంగా ప్రేమిస్తారని ఎల్లరికూ తెలియపరిచారు. మరి రెండవదిగా మనం చేసేటువంటి ప్రార్థన, ఆ ప్రార్థన అనేది దేవునితో స్నేహితుడిలా సంభాషించటం అని మనకు తెలియపరిచారు. మూడవది, రక్షణ అనేది అందరికీ లభిస్తుంది, ఎటువంటి పక్షపాతము ఉండదు. మరి నాలుగవదిగా దేవుని వాక్కును అందరికీ తెలియజేయాలని అల్ఫోన్సస్ గారు మనకు చెప్తున్నారు. మరి ఐదవదిగా మరి అల్ఫోన్సస్ గారు మరియమాతపై ఉన్న అగాధమైన ప్రేమ వలన ఒక పుస్తకము కూడా రాశారు, మరియమాత మహిమలు అని. మరి ఆ పుస్తకం ఇప్పటికి కూడా అనేక మంది చదివి దాన్ని స్ఫూర్తిగా తీసుకుంటున్నారు. అందుకే ఈ విధంగా చెప్తున్నారు, మరియమాత భక్తులు తిరస్కరింపబడరు, మరియమాత ప్రార్థన సహాయం మనతో ఎల్లప్పుడూ ఉంటుందని అల్ఫోన్సస్ గారు చెప్తున్నారు. మరి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు అల్ఫోన్సస్ గారి పండుగ జరుపుకుంటున్న మనమందరము కూడా తన యొక్క బాటలో నడుద్దాం. అల్ఫోన్సస్ గారు ఏ విధంగా అయితే దేవుని ప్రేమను ఎల్లరికూ పంచిపెట్టారో అదేవిధంగా మనము కూడా ఎటువంటి పక్షపాతము లేకుండా దేవుని ప్రేమను ఎల్లరికూ పంచాలి. అందరినీ సమానంతో, అదేవిధంగా పేదలకు సహాయము చేయాలనేటువంటి నినాదముతో మనందరము అల్ఫోన్సస్ గారిని స్ఫూర్తిగా తీసుకోవాలి. కాబట్టి ఈనాడు మనమందరము ఈ విధంగా ప్రార్థన చేద్దాం. ఓ దేవా, మా అందరి హృదయాలలో మీరు మీ బోధనలను నెలకొల్పండి. మేము కూడా మీ యొక్క బాటలో నడిచి ప్రతి ఒక్కరికి ప్రేమామూర్తులుగా నిలబడే భాగ్యాన్ని దయచేయమని అందరము కూడా దేవుని యొక్క సహాయమును అడుగుదాము. ఆమేన్.